Welcome back to our Jaswikas creative channel. మన యొక్క జస్వికాస్ క్రియేటివ్ ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా అంగరంగ వైభవంగా దేశ విదేశాల నుంచి ఎంతో అతిరథ మహారథులను ఆహ్వానించి మరియు సినీ దిగ్గజాల నుంచి వ్యాపారవేత్తల నుంచి ఎంతోమందికి ఆహ్వానాలు పంపి తమ యొక్క పెళ్ళికి ఆహ్వానించినటువంటి అనిల్ అంబానీ యొక్క కుమారుడు అనంత్ అంబానీ మరియు రాధికా మర్చెంట్ యొక్క వివాహం గురించి ఈరోజు మన యొక్క వీడియోలో చూద్దాము. ఈ యొక్క వివాహం గురించి మనం ఎందుకు చర్చించుకోవాలి అనేటువంటిది ఒకసారి మనం పరిశీలించినట్లయితే, ఈ వివాహము ఒక ఖరీదైనటువంటి వివాహంతో కూడా కాకుండా కొంచెం సెంటిమెంటల్తో కూడినటువంటి వివాహంగా మనం పరిగణించవచ్చు. ఎందుకంటే ఎవరైతే మనకి ఇప్పుడు మ్యారేజ్కి రాధికా మర్చెంట్ కానీ లేకపోతే అనంత్ అంబానీ వీళ్ళు కలిశారు అంటే ఈరోజు ఇది ఒకరోజు విషయంలో తెలి కలిసినటువంటి విషయం కాదు. ఎన్నో ఏళ్ల తరబడి శ్రమించి ఈ యొక్క పెళ్ళికి ఒప్పించారు రాధికా మర్చెంట్ తోటి. ఆ విషయం చెప్పుకునే చెప్పుకునే ముందు ఈ యొక్క పెళ్ళి యొక్క విషయాలు మనం ఒకసారి మరి పరిశీలించినట్లయితే, అంగరంగ వైభవంగా మూడు రోజుల పెళ్ళి దాదాపు మూడు వేల వంటకాలతో తయారు చేపించి ప్రపంచమే అబ్బురపరిచే విధంగా అనిల్ అంబానీ మరియు రీతు అంబానీ ఈ యొక్క ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ యొక్క మ్యారేజ్కి ఇంత ఎందుకు ఇంత గ్రాండ్గా చేయాలి అనేటువంటి తలంపు వచ్చింది అనేటువంటి దాని గురించి ఒకసారి మనం ఆలోచించినట్లయితే, అనిల్ అంబానీకి మరియు రీతు అంబానీకి ఇద్దరికి ముగ్గురు పిల్లలు. ఆ ముగ్గురు పిల్లల్లో ఇద్దరికి ఆల్రెడీ మ్యారేజెస్ అయిపోయాయి. కానీ అనంత్ అంబానీ యొక్క మ్యారేజ్ని చివరి పెళ్ళి కాబట్టి ఎంతో అద్భుతంగా ప్రపంచమే ఆశ్చర్యపడే విధంగా చేయాలని వాళ్ళు నిశ్చయించుకున్నారు. అదేవిధంగా ఫస్ట్ నుంచి కూడా అనంత్ అంబానీ కొంత అనారోగ్య సమస్యలతో ఎంతో బాధపడుతూ ఉన్నటువంటి మాట మనకు తెలిసినటువంటిదే. అతను ఏదైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో అనేటువంటి విషయం కాకుండా అతను కూడా ఏం తక్కువ కాదు అని వాళ్ళిద్దరిలాగానే వాళ్ళిద్దరికి మించి పెళ్లి జరపాలి అని అనిల్ అంబానీ కానీ రీతు అంబానీ కానీ పూనుకున్నారు. ఈ విషయంలోనే భాగంగా అతిరథ మహారథుల్ని ఎంతో ప్రపంచ ప్రఖ్యాతి గాంచినటువంటి పాప్ సింగర్స్ని దాదాపు ఒక్కొక్కరికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకు ఇచ్చి ఒక సంగీత్ అనేటువంటి కార్యక్రమంలో చేయడానికి వాళ్ళని ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా దేశ విదేశాల నుంచి ఎంతోమంది దేశ అధ్యక్షులను కూడా పిలవటానికి అనిల్ అంబానీ పూనుకున్నారు. అదేవిధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ నుంచి అతిరథ మహారథులైనటువంటి రాజకీయ నాయకులు కానీ మరియు సినీ యాక్టర్ల నుంచి అంటే మహేష్ బాబు, తర్వాత రామ్ చరణ్, చిరంజీవి, పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి మిగతా ఎంతోమందిని ఆహ్వానించారు. అదేవిధంగా రీసెంట్గా ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారిని మరియు పవన్ కళ్యాణ్ గారిని మరియు బీజేపీ అధ్యక్షుల్ని మరియు ఇంకా బాలీవుడ్ నటుల్ని షారుఖ్ ఖాను, అమితాబ్ బచ్చన్ మరియు ఎంతోమంది, తర్వాత వచ్చేసి సల్మాన్ ఖాను ఎంతో అతిరథ మహారథుల్ని ఆహ్వానించి అంగరంగ వైభవంగా జరుగు జరుపుతున్నారు. వీటిల్లో ఆల్రెడీ మన యొక్క మన స్టేట్ నుంచి చంద్రబాబు నాయుడు గారు, మహేష్ బాబు మరియు రామ్ చరణ్, చిరంజీవి, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ హాజరయ్యి యొక్క వాళ్ళ యొక్క సంతోషాన్ని కూడా వ్యక్తం చేశారు. ఈ యొక్క పెళ్ళి కొన్ని విషయాలు మనం చూసినట్లయితే వాళ్ళ యొక్క ఆహ్వాన పత్రికనే దాదాపు ఒక ఎండు వెండి పత్రికను తయారు చేసి వాళ్ళు ఇవ్వడం జరిగింది. వెండి పత్రిక కాదు, బంగారు పత్రిక, బంగారు పత్రిక లాగా తయారు చేసి ఇవ్వటం ఇచ్చారు. ఆ యొక్క పత్రిక యొక్క కాస్ట్లే చూసుకున్నట్లయితే దాదాపు ఒక లక్ష నుంచి ఒక మూడు లక్షల దాకా ఉండేటువంటి అవకాశం ఉంటుందని చెప్పారు. అదేవిధంగా ఎవరైతే అతిథులు, అతిరథ మహారథులు ఎవరైతే భోజనం చేస్తున్నారో వెండి ప్లేట్లలో ఈ యొక్క ఆహారాన్ని వడ్డించడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే దాదాపు వెండి ప్లేట్లలో భోజనం తయారు చేయడానికి. అదేవిధంగా వీళ్ళు ధరించేటువంటి దుస్తులను ఒకసారి మనం గమనించినట్లయితే రాధికా మర్చెంట్ వేసుకున్నటువంటి గాగ్రా గాగ్రా వచ్చేసి దాదాపు అన్ని డైమండ్స్తో కూడుకున్నటువంటి గాగ్రా, దాదాపు గాగ్రా వచ్చి దాని ఖరీదే దాదాపు వందల కోట్లు ఉన్నటువంటి మాట మనకు తెలుస్తుంది. అదేవిధంగా అనంత్ అంబానీ తరలి వచ్చేటప్పుడు వచ్చేటువంటి కారు కూడా అంత డైమండ్తో కూడినటువంటి డైమండ్ డైమండ్ ఆభరణాలతో కూడినటువంటి డెకరేషన్ చేశారు. అది కూడా దాదాపు వందల కోట్లలోనే ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి మందిరం గురించి కూడా ఒకసారి చూసుకున్నట్లయితే, అంటే పెళ్లి వేడుక కూడా అది కూడా ఎంతో వందల కోట్లతో వాళ్ళు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ విధంగా అంత అంగరంగ వైభవంగా ఈ యొక్క పెళ్లిని చేయటానికి కొన్ని కారణాలు ఉన్నాయి. రాధికా మర్చెంట్ ఫస్ట్ మొదట్లో స్టార్టింగ్లో అనంత్ అంబానీని లైక్ చేయలేదు. అది ఆ యొక్క పెళ్ళి దాకా ఎలా వచ్చింది, ఏం సంగతి అనేటువంటిది ఒకసారి మనము పరిశీలించినట్లయితే, అనంత్ అంబానీ ఐదో క్లాసులో ఉన్నప్పుడే రాధికా మర్చెంట్ పదో తరగతిలో ఉన్నది. అంటే వాళ్ళ యొక్క అన్న ఆకాష్ అంబానీ యొక్క క్లాస్మేట్ అనమాట. అప్పుడు ఇతను ఐదో తరగతిలో ఉన్నప్పుడే రాధికా మర్చెంట్ని ఇష్టపడ్డాడు. ఆ విషయము తన యొక్క బుక్కుల్లోనూ కొన్ని కొన్ని రాధికా మర్చెంట్ యొక్క కొన్ని ఇయర్ రింగ్స్ని తన యొక్క బుక్లో దాపెట్టుకోవటము వాళ్ళ అమ్మగారు గమనించారు. ఎలాగైనా సరే నా కొడుక్కి ఆమెనిచ్చి పెళ్లి చేయాలి అని ఆమె అంత ఆస్తివంతురాలైనా సరే తలొగ్గి రాధికా మర్చెంట్ యొక్క నాన్నగారి దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ఇవ్వము అని వాళ్ళు కుండబద్దలు కొట్టినట్టు కొట్టారు. తర్వాత ఆమె యొక్క మన మనసును కూడా తెలుసుకోవాలని గ్రహించినట్లయితే ఆమె యొక్క మనసులో ఉన్నటువంటి ఒక మనస్తత్వాన్ని కూడా తెలుసుకోవాలని ట్రై చేస్తే అప్పుడు కూడా ఆమె కూడా ఇష్టం లేదని నిర్మోహమాటంగా చెప్పారు. అప్పుడు మళ్ళా వెనక్కి వచ్చేసి ఎలాగైనా సరే అతన్ని అతనికి అనంత్ అంబానీకి ఆమెను ఇచ్చి చేయాలి అని రీతు అంబానీ పూనుకుందనమాట. ఆ విధంగా దానికి కొంత బరువు బరువు గురించి కామెంట్లు చేసినటువంటి మాట తెలిసినటువంటిది. దానికని అనంత్ అంబానీ దాదాపు రెండు వందల కేజీల పైన ఉన్నటువంటి అనంత్ అంబానీ చాలా వరకు తగ్గాడు. కానీ తగ్గినా కూడా మరలా లావు అవటం జరిగింది. అప్పుడు అయినా సరే ఫలితం లేకుండా పోయింది. అతనికి చల్లి చల్లటి ప్రదేశాలు చూసినట్లయితే అతనికి ఉన్న ఉన్నట్లయితే అతని యొక్క ఆరోగ్యం కొంచెం క్షీణిస్తుంది. ఏసీని కూడా తట్టుకోలేనటువంటి ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఆ విధంగా వాళ్ళిద్దరిని కలపటానికి ఒకరోజు ఒక కరోనా సమయంలో ఒక రిసార్ట్లో వాళ్ళ అన్న వాళ్ళని జస్ట్ కలపాలని చూసినట్లే చూశారు.